పోలవరం మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ అనేది అత్యంత ముఖ్యమైనది. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రానికి ఒక జీవనాడి లాంటిది. అంటే శ్రీకాకుళంలోని ఇచ్చాపురం దగ్గర నుంచి అటు అనంతపురం జిల్లా వరకు చాలా ప్రాంతాలకి అవసరమైన నీరు అందుబాటులో తీసుకురావడానికి అతి ముఖ్యమైన ప్రాజెక్టులో పోలవరం ప్రాజెక్టు ఒకటి. ఒకటేంటి, అసలు ప్రధానమైన ప్రాజెక్టే ఇది. ఈ ప్రాజెక్ట్ని ఎంత త్వరగా కం పూర్తి చేస్తే అంత రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగకరంగా ఉంటుంది. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేదాన్ని పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఏమైనా అరాకొరా నిధులు వచ్చినా సరే వాటిని వేరే అవసరాలకు మళ్లించి ఈ పోలవరం ప్రాజెక్ట్ని ఒక ఇంచు కూడా ముందుకు తీసుకువెళ్లకుండా ఐదు సంవత్సరాలు అలాగే వదిలివేయడం జరిగింది. ఈరోజు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఆ ప్రాజెక్ట్ని ఏం చెయ్యాలి, ఐదు సంవత్సరాలు అలాగ వదిలేయడం వల్ల ఆల్రెడీ అక్కడ పూర్తయిన నిర్మాణాలకి ఏమైనా దెబ్బ తగిలిందా, దాని ఏమైనా పాడైపోయా, ఎన్నో విధాలుగా ఆలోచించి చివరికి పోలవరం ప్రాజెక్ట్ని ఒక లైన్లో పెట్టడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు పోలవరం విజిట్కి వెళ్ళడం జరుగుతుంది. ఒక నిన్న మొన్న మనకి వచ్చిన వార్తల ప్రకారం పోలవరం నిర్వాసితుల కోసం దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నట్టు మనకు వార్తలు వచ్చాయి. అంటే పోలవరం విషయంలో ప్రస్తుత ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నది. ఎలాగైనా సరే పోలవరం అనేదాన్ని రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేయాలని సంకల్పించి చాలా త్వరితగతిని అక్కడ పనులు జరగడం మీద దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ విషయంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు పోలవరం విజిట్ చేయడం జరుగుతుంది. ఈరోజు పోలవరంలో అక్కడ డయాఫ్రమ్ వాల్ ముఖ్యమైన ఒక పని, డయాఫ్రమ్ వాల్ కట్టడం. ఆ పనులు ఎంతవరకు వచ్చాయి, అక్కడ నిర్వాసిత కాలనీలు ఎంతవరకు వచ్చాయి, వీటన్నింటి మీద ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. దీన్ని పూర్తిగా ఒక దాని మీద ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి సొల్యూషన్లు వాళ్ళకి అక్కడ గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంత త్వరగా పూర్తి చేయాలా అని చెప్పి అక్కడ ఒక దిశానిర్దేశం చేయడానికి ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం పోలవరాన్ని ఎలాగైనా కంప్లీట్ చేయాలని చూస్తుంది. ఇదే పట్టుదల, ఇదే నిజాయితీ, ఇదే నిబద్ధత గత ప్రభుత్వానికి ఉండి ఉంటే ఈ పాటికి ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయేది. గత ప్రభుత్వం ఎంతసేపు ఎక్కడ ఉన్న డబ్బులైనా సరే ముందు డైవర్ట్ చేసేసి వాటిని మళ్లించి బటన్ నొక్కడానికే యూజ్ చేయడం జరిగింది. అభివృద్ధి అనేది పూర్తిగా పడకేసుకోవడం పడకేసింది గత ప్రభుత్వం టైంలో. కనీసం ఈ ప్రభుత్వం అయినా సరే ప్రజలకి లాంగ్ టర్మ్లో భవిష్యత్తులో ఉపయోగపడే పనులు చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ముందుకు తీసుకువెళ్తుందని ఆశిద్దాం. ఈ విషయం మీకు నచ్చినట్లయితే, ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.